Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి చల్ల చల్లని మాంగో ఫ్రూటీ. సో ఈ సమ్మర్ సీజన్లో మనం ఈ మ్యాంగోస్తో మాంగో ఫ్రూటీ చేసుకుందాం. సో ఫస్ట్ ఈ మాంగో ఫ్రూటీ కోసం నేను ఒకటి పండు మామిడికాయ, ఇంకొకటి ఏమో కొంచెం పచ్చిది మామిడికాయ తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా. సో ఇక్కడ ఫస్ట్ అయితే మామిడికాయ తీసుకున్నాను. పండు మామిడికాయ ఏదైతే ఉందో పండింది. సో దాన్ని అయితే తీసుకొని పైన తోలైతే చెక్కేసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకొని మనం పీసెస్గా చేసుకోవచ్చు అనమాట. సో తొక్కు అయితే పైన తొక్కు అయితే ఉండకూడదు మనం తీసుకున్న పీసెస్లో. సో ఇలా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుందాం, మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం 2 కప్స్ వరకు ఈ మామిడికాయ ముక్కల్ని వేసేసుకుందాం. పచ్చి మామిడికాయ ముక్కల్ని ఏవైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో. సో ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 కప్స్ వరకు తీసుకున్నాను. 2 కప్స్కి ఒక హాఫ్ కప్ అయితే పచ్చి మామిడికాయని కూడా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా తీసేసుకోవాలి. పచ్చి మామిడికాయ కూడా పైన తొక్కంతా తీసేసి ముక్కలుగా చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకున్నాం. 2 కప్ మనం పండు మామిడికాయ తీసుకున్నాం కాబట్టి ఇందులోకి 1.25 కప్ అయితే షుగర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ అదే కప్పుతో ఒక కప్ వరకు వాటర్ అనేవి పోసుకొని చూసారు కదా. సో ఇలా అయితే మనం వాటర్ అనేవి పోసేసుకొని దీని అయితే మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. నేనైతే మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. సో ఇలా కాదు అంటే మీరు కుక్కర్లో కూడా ఉడికించేసుకోవచ్చు 2-3 విజిల్స్ వచ్చేంత వరకు. సో ఇలా నాకు కుక్కర్ లేదు కాబట్టి నేను ఇక్కడ నార్మల్ గిన్నెలో తీసుకున్నాను. ఒక 3-4 పొంగులు వచ్చేంత వరకు మనం వీటిని ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరబెట్టేసుకోవాలి. సో ఆరబెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. సో మిక్సీ జార్లోకి తీసుకునే ముందు మనం ఇంకొక బౌల్ తీసుకొని ఫస్ట్ ఇందులో ఉన్న వాటర్ని అంతా వడగట్టేసుకోవాలి స్ట్రైనర్తో. సో ఇలా వడగట్టేసుకొని ఏవైతే ముక్కలు ఉన్నాయో ఇవన్నీ మాత్రం మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. వాటర్ మాత్రం వడకట్టేసుకోండి గిన్నెలోకి. సో ఈ సమ్మర్ సీజన్లో మనకి తాగాల్సిన drink Frooti, mango Frooti super టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడైతే ఏవైతే మామిడికాయ ముక్కలు ఉన్నాయో వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, వాటర్ అయితే నేను వడగట్టుకేసుకున్నాను. సో ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న వాటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. సో నీట్గా మనం బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి మెత్తగా అయిపోయింది. ఇందులోకి మనం కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకుందాం. సో ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్ వాటర్ అనేవి యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా మిక్సీ చేసేసుకున్నాను. మొత్తం ఇలాగా ఎక్కడ మనకి ఉండలుగా లేకుండా మొత్తం.